మదనపల్లి శాసనసభ్యులుగా షాజహాన్ బాషా అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా మదనపల్లి పట్టణంలోని బెంగళూరు బస్టాండ్ నందు ఎమ్మెల్యే తనయుడు జునైద్ అక్బరీ ఆధ్వర్యంలో తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు సంబరాలు బాణసంచా కాల్చి స్వీట్లు పంచుతూ ఘనంగా సంబరాలు చేసుకున్న తెలుగుదేశం కార్యకర్తలు. నియోజకవర్గంలోని పలు చోట్ల స్వీట్లు పంపిణీ చేసుకుని సంబరాలు చేసుకున్న టీడీపీ కార్యకర్తలు.
శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తాను. కొణిదెల పవన్ కళ్యాణ్ అని నేను ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడైన ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడైన కొణిదెల పవన్ కళ్యాణ్ అని నేను సభా నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభా మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
Honorable Speaker Pro Tem.
Jana Gana Mana अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा जय जय हे।
మొహమ్మద్ షాజహాన్ బాషా అని నేను శాసనసభ ద్వారా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమ అధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని కర్తవ్యాన్ని శ్రద్ధ శ్రద్ధతో శక్తులతో నిర్వహిస్తానని ప్రమాణకం చేస్తున్నాను. దైవసాక్షిగా ప్రమాణకం చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడైన మహమ్మద్ షాజహాన్ బాషా అని నేను సభ నియామకాలు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభా మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవ సాక్షిగా ప్రమాణకం చేస్తున్నాను.
శ్రీ శంకర్ గొండు.
చేస్తాయి కదా క్రాప్.
తినిపించుమా తినిపించుమా
మీరు ఎవరో కన్నా తినిపించండి. ఆర్తికి ఆడ నువ్వు ఆర్తికి తినిపించండి.
ఒక నిమిషం.
షుగర్ వాళ్ళు బాగా తినండి.
షుగర్ తినండి, వేరే తినదండి.
ఇది షుగర్లెస్ కేక్. ఇది
ఎక్కువ క్రీమ్ అవాయిడ్ చేయించు.
ఏముంది స్వామి, అంతా అంతా క్రీమే కదా.
పైన ఉంది అక్క, లోపల లోపలంతా కూడా ఎక్కువ వేస్తారు కదా. ప్లేట్లు తెచ్చింది.
ఈరోజు మూడవ శాసనసభ ఎన్నికైనటువంటి శాసనసభ్యులందరికీ పేరు పేరున మదనపల్లి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ తరపు నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అలాగే ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, షాజహాన్ బాషా గారికి ప్రత్యేకించి కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఈ ఐదేండ్ల పాలనలో, రాబోయే ఐదేండ్ల పాలనలో మదనపల్లి నియోజకవర్గం ప్రజలు ఏ ఆశలు అయితే పెట్టుకున్నారో ఆ ఆశలను వమ్ము చేయకుండా మా శాసనసభ్యులు షాజహాన్ బాషా గారు అభివృద్ధికి కృషి చేస్తారని ఆశిస్తున్నాం.